Welcome to Prabhat News. Indian Army విడుదల చేసిన కీలక వీడియో దేనికి సంకేతం? పాకిస్తాన్తో ఏ క్షణమైనా యుద్ధం జరగవచ్చు అనే వార్తలు వినిపిస్తున్న తరుణంలో ఇండియన్ ఆర్మీ సిద్ధంగానే ఉంటాం అంటూ జవాన్ల విన్యాస దృశ్యాలను షేర్ చేసింది. దేనికి భయపడం, ఏది మమ్మల్ని ఆపలేదు, ఏ భూభాగం మాకు దూరం, క్లిష్టమైంది కాదు, ఎప్పుడూ సిద్ధమే అని ఆ వీడియోలో పేర్కొంది. ఇప్పటికే నేవీ కూడా తాము సిద్ధంగా ఉన్నామని పోస్టు చేసింది. ఇదంతా చూస్తున్నప్పుడు భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం తథ్యమా అనే అనుమానాలు కలిగే అవకాశం ఉంది. ఇప్పటికే సరిహద్దు రేఖ వద్ద భారత్ పాక్ సైన్యాలు తలపడడం, ఇరువైపులా పలువురు సైనికులు ప్రాణాలు కోల్పోవడం చూస్తున్నాం. నియంత్రణ రేఖ వద్ద కూడా ముందుగానే పాకిస్తాన్ సైన్యం దుందుడుకుడు చర్యకు పాల్పడింది. ఏప్రిల్ ఇరవై రెండున మంగళవారం అత్యంత సుందరమైన ప్రాంతమైన పెహల్గాంలో టర్ఫ్ ఉగ్రవాదుల దాడి తర్వాత కేంద్ర ప్రభుత్వం మరింత అప్రమత్తమైనది. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఈ ఘటన ప్రదేశాన్ని సందర్శించడం, ఘటనను స్వయంగా అంచనా వేయడం, ఈ దాడిలో ప్రాణాలు కోల్పోయిన వారందరినీ వారి సొంత ప్రాంతాలకు పంపేంత వరకు రెండు రోజుల పాటు పర్యటించడం జరిగింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సౌదీ అరేబియా పర్యటన మధ్యలోనే హఠా హుటాహుటిన భారత్కు రావడం, ఆ వెంటనే ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించడం, ఆ సమావేశంలో అమిత్ షా, రాజ్నాథ్ సింగ్లు పాల్గొనడం, ఐదు కీలక నిర్ణయాలు తీసుకోవడం వెంట వెంటనే జరిగిపోయింది. ఈ నాలుగు రోజుల వ్యవధిలో భారత్ అన్ని విధాల సిద్ధంగా ఉన్నామని ప్రకటించడం జరుగుతూ వచ్చింది. పలువురు ఉగ్రవాదుల్ని మట్టుపెట్టడం జరిగింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఉగ్రవాదులకు చివరి దాకా తరిమి కొడతామని ప్రకటించడం, ఊహించని పరిణామాలు ఉంటాయని హెచ్చరించడం, మూల్యం చెల్లించుకోవలసి వస్తుందని రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ప్రకటించడం చూశాం. ఇవన్నీ గమనిస్తున్నప్పుడు కేంద్రం గతంలో ఎన్నడూ లేని విధంగా భారత సైన్యానికి, భారత ప్రజలకు భరోసా ఇచ్చినట్లయింది. ఇరవై నాలుగున కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ అధ్యక్షతన జరిగిన అఖిలపక్ష సమావేశంలో ప్రతిపక్ష పార్టీలన్నీ ఉగ్రవాదుల ఏరివేతలో కేంద్రం ఎలాంటి చర్యలు తీసుకున్నా తమ సమ్మతమేనని మద్దతు ప్రకటించాయి. ఈ ఘటన జరిగినప్పటి నుంచి దేశవ్యాప్తంగా ఈ దాడిలో ప్రాణాలు కోల్పోయిన వారికి నివాళులర్పిస్తూ భారతదేశ పౌరులంతా ఒకటేననే సంకేతాలిస్తూ నిరసన ప్రదర్శనలు, వాహనాలు, క్రొవ్వొత్తుల ప్రదర్శనలు జరుగుతూ ఉన్నాయి. భారత్లోని ముస్లింలు కూడా కేంద్ర ప్రభుత్వానికి తమ మద్దతును ప్రకటించాయి. ఇస్లామిక్ తీవ్రవాదాన్ని, ఉగ్రవాదాన్ని తీవ్రంగా నిరసిస్తున్నాయి. అనేక ప్రాంతాల్లో వారే స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఈ నిరసన ప్రదర్శనలు చేస్తున్నారు. అదే సందర్భంలో ఇండియన్ ఆర్మీ, నేవీ కూడా ఇదే దేనికైనా సిద్ధమని ప్రకటనలు గుప్పించడం దేశ పౌరులందరికీ భరోసానివ్వడమే కాక రానున్న ప్రజల్లో ప్రత్యేక పరిస్థితులు రాగలవు అన్న సంకేతాలిస్తుంది.
ఈ సందర్భంగా గతంలో జరిగిన పలు పరిణామాలను గుర్తు చేసుకోవాల్సి ఉంది. గతంలో పాకిస్తాన్తో జరిగిన ప్రతి యుద్ధంలోనూ భారత్ గెలుపు దిశగానే ప్రయాణం చేసింది. పంతొమ్మిది వందల నలభై ఏడులో జరిగిన హిందూ ముస్లిం ఘర్షణల ద్వారా పాకిస్తాన్ విడిపోవడం జరిగింది. ఆ తద్వారా పంతొమ్మిది వందల అరవై ఐదు, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి, తొంభై తొమ్మిదిలో పాకిస్తాన్తో భారత్ నేరుగా తలపడింది. ఎక్కడ కూడా పాకిస్తాన్ పౌర సమాజానికి నష్టం కలగకుండా ఇరువురి భూభాగాల మధ్యనే యుద్ధం జరిగింది. ఇది మన యుద్ధ రీతి నీతి కూడా. ఈ యుద్ధంలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ విడిపోయి ప్రత్యేక దేశంగా ఏర్పడింది. సా స్వాతంత్రం తర్వాత జమ్మూ కాశ్మీర్ భారత్లో విలీనమైంది. అప్పటి జరిగిన ఒప్పందం ప్రకారం స్వతంత్ర ప్రతిపత్తిని ఇవ్వడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఆగస్టులో కేంద్ర ప్రభుత్వం మూడు వందల డెబ్బై ఆర్టికల్ను రద్దు చేస్తూ నిర్ణయం తీసుకున్న తర్వాత కాశ్మీర్లో కొంత ప్రశాంత వాతావరణం ఏర్పడినప్పటికీ భారత ఉగ్రవాదులు ఎప్పటికప్పుడు రెచ్చిపోతూనే ఉన్నారు. ఇటీవల ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు కూడా జరిగాయి. క్రమంగా పర్యాటకుల సంఖ్య కూడా పెరుగుతూ వచ్చింది. రెండు కోట్ల మందికి పైగా పర్యాటకులు కాశ్మీర్ అందాలను ఆస్వాదించేందుకు వెళ్తున్నారు. ప్రతి సంవత్సరం పదిహేను శాతం పర్యాటకులు పెరుగుదల కనిపించినట్లు గణాంకాలు చెబుతున్నాయి. ఏప్రిల్ ఇరవై రెండున జరిగే ఈ ఘటన చాలా దుర్మార్గమైనదిగా, మతపరమైన ఘటనగా, అత్యంత క్రూరమైన ఘటనగా చూడాల్సి ఉంది. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై ఐదు, డెబ్బై ఒకటి, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పాకిస్తాన్తో భారత్ నేరుగా తలపడింది. ఎక్కడ కూడా పాకిస్తాన్ పౌర సమాజానికి నష్టం కలగకుండా ఇరువురి భూభాగాల మధ్యనే యుద్ధం జరిగింది. ఇది మన యుద్ధ రీతి నీతి కూడా. ఈ యుద్ధంలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ విడిపోయి ప్రత్యేక దేశంగా ఏర్పడింది. స్వాతంత్రం తర్వాత జమ్మూ కాశ్మీర్ భారత్లో విలీనమైంది. అప్పటి జరిగిన ఒప్పందం ప్రకారం స్వతంత్ర ప్రతిపత్తిని ఇవ్వడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఆగస్టులో కేంద్ర ప్రభుత్వం మూడు వందల డెబ్బై ఆర్టికల్ను రద్దు చేస్తూ నిర్ణయం తీసుకున్న తర్వాత కాశ్మీర్లో కొంత ప్రశాంత వాతావరణం ఏర్పడినప్పటికీ ఉగ్రవాదులు ఎప్పటికప్పుడు రెచ్చిపోతూనే ఉన్నారు. క్రమంగా పర్యాటకుల సంఖ్య కూడా పెరుగుతూ వచ్చింది. రెండు కోట్ల మందికి పైగా పర్యాటకులు కాశ్మీర్ అందాలను ఆస్వాదించేందుకు వెళ్తున్నారు. ప్రతి సంవత్సరం పదిహేను శాతం పర్యాటకుల పెరుగుదల కనిపిస్తున్నట్లు గణాంకాలు చెబుతున్నాయి. ఏప్రిల్ ఇరవై రెండున జరిగిన ఈ ఘటన చాలా దుర్మార్గమైనదిగా, మతపరమైన ఘటనగా, అత్యంత క్రూరమైన ఘటనగా చూడాల్సి ఉంది. భారత్కి సంబంధించిన పద్నాలుగు లక్షల నలభై నాలుగు వేల సైన్యం ఉండగా పాకిస్తాన్కి ఐదు లక్షల సైన్యం మాత్రమే ఉన్నది. పాకిస్తాన్ వద్ద స్వల్పకాలిక క్షిపణులు ఉండగా భారత్ వద్ద స్వల్పకాలిక, దీర్ఘకాలిక క్షిపణులు ఉన్నాయి. అరవై కిలోమీటర్ల నుంచి ఏడు వందల ఏడు వేల ఐదు వందల కిలోమీటర్ల లక్ష్యాన్ని ఛేదించే క్షిపణులు భారత స్వంతం. పృథ్వీ అగ్ని క్షిపణులు ఉన్నాయి. పాకిస్తాన్ వద్ద ఇరవై ఐదు వందల ట్యాంకులు ఉండగా భారత్ వద్ద నాలుగు వేల యుద్ధ ట్యాంకులు ఉన్నాయి. అణ్వాయుధాల విషయంలో రెండు దేశాలు సమానంగా ఉన్నాయి. భారత్ నూట డెబ్బై రెండు అణ్వాయుధాలను కలిగి ఉండగా పాకిస్తాన్ వద్ద నూట డెబ్బై అణ్వాయుధాలు ఉన్నాయి. ఇక నావికా దళం విషయానికి వచ్చినప్పుడు భారత్ రెండు వేల రెండు వందల ఇరవై తొమ్మిది నౌకాదళాలు, రెండు వందల యాభై యుద్ధ నౌకలను కలిగి ఉన్నది.
భారత సైనిక సామర్థ్యం క్రమంగా పెరుగుతుంది అనేందుకు ఇవన్నీ నిదర్శనాలుగా చెప్పవచ్చు. ప్రపంచ ఫైర్ పవర్ ఇండెక్స్ ప్రకారం భారత సైనిక శక్తి, దాని అధునాతన సైనిక పరికరాలు, ఆధునిక ఆయుధాలతో భారత్ ప్రపంచంలోనే నాలుగో స్థానంలో ఉండగా పాకిస్తాన్ పన్నెండవ పన్నెండవ స్థానానికి దిగజారింది. ఈ అంశంలో భారత్కు మద్దతుగా ఘటన జరిగిన వెంటనే అమెరికా, ఇజ్రాయెల్ తదితర దేశాలు అండగా నిలబడ్డాయి. ఉగ్రవాదాన్ని ఉపేక్షించరాదని ప్రకటించాయి. ఇస్లామిక్ దేశాలు కూడా పాకిస్తాన్ వైఖరి పట్ల చాలా విముఖంగా ఉన్నాయి. ఈ ఘటనల నేపథ్యంలో భారత్ పాక్ మధ్య యుద్ధం జరిగినట్లయితే అంతర్జాతీయ సమాజం అంతా భారత వైపు నిలబడే అవకాశం ఉన్నది. అమెరికా విధించిన సుంకాల నేపథ్యంలో వ్యాపారపరంగా చైనాకు భారత్ అనువైన దేశమైనందున పాకిస్తాన్కి మద్దతిచ్చే అవకాశం లేకపోవచ్చు. ఇటీవల జరుగుతున్న BRICS, G seven, G twenty దేశాల సమావేశంలో భారత్ క్రియాశీలక పాత్ర పోషిస్తున్నందున భారత్ని బలపరిచే అవకాశాలు ఉన్నాయి. అదే సందర్భంలో కేంద్ర ప్రభుత్వం పలు విమర్శలు ఎదుర్కొంటుంది. నిఘా వైఫల్యం, ఆర్మీ రిక్రూట్మెంట్, జూలైలో జరగబోయే అమర్నాథ్ యాత్రకు రక్షణ కల్పించడం లాంటి అంశాల్లో మరిన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నదని చెప్పాల్సి ఉంది. ఏమైనా యావత్ భారతదేశం కేంద్ర ప్రభుత్వానికి మద్దతుగా నిలుస్తుంది.
వీడియో.
Friends, today from the soil of Bihar, I say to the whole world, India will identify, track and punish every terrorist and their backers. We will pursue them to the ends of the earth. India's spirit will never be broken by terrorism. Terrorism will not go unpunished. Every effort will be made to ensure that justice is done. The entire nation is firm in this resolve. Everyone who believes in humanity is with us. I thank the people of various countries and their leaders who have stood with us in these times.
And we should all be proud of him in every way. In every way.